వండుకుందాం. ముందు పొట్లకాయని ఇలాగా తొక్కంతా తీసి శుభ్రంగా కడిగి ముక్కలు కోసుకో. ఇలా చిన్న చిన్న ముక్కలుగా తరుక్కోవాలి. నువ్వుపప్పు వేయించుకోవాలి. రెండు ఎండుమిర్చి ఇలా తుంపి వేసుకోవాలి. జాగ్రత్తగా వేయించుకోవాలి. ఇదిగో వేగిపోయింది. దీన్ని చల్లారాక పొడి కొట్టుకోవాలి. నూనె పోసుకోండి. ఇలా దంచుకున్న వెల్లుల్లిపాయలు వేయండి. జీలకర్ర, మినపప్పు, ఎండుమిర్చి ముక్కలు, కరివేపాకు. ఇప్పుడు తరిగి పెట్టుకున్న ముక్కలన్నీ వేసుకో. ఒకసారి మొత్తం అంతా కలిసేటట్టు కలిపి మూత పెట్టండి. పసుపు వేయండి. రుచికి సరిపడగా ఉప్పు వేయండి. మగ్గిపోయింది. ఇప్పుడు మిక్సీ పట్టుకున్న నువ్వుల పొడి, నువ్వులు, ఎండుమిర్చి వేసుకొని బాగా కలుపుకోండి. పొట్లకాయ నువ్వుపప్పు కూర రెడీ.